ప్రకాశం జిల్లా ఒంగోలుకు చెందిన టీడీపీ నేత ముప్పవరపు వీరయ్య చౌదరి దారుణ హత్యకు గురయ్యారు. నాగులప్పలపాడు మాజీ మండల అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ నాయకుడు వీరయ్య చౌదరిని గుర్తు తెలియని వ్యక్తులు దారుణంగా హత్య చేశారు. జిల్లా కేంద్రం ఒంగోలులో మినీ బైపాస్లోని ఓ అపార్ట్మెంట్లో కార్యాలయంలో ఉన్న సమయంలో సాయంత్రం ఏడున్నర గంటల సమయంలో నలుగురు వ్యక్తులు వచ్చి కత్తులతో దాడి చేశారు. ముసుగులు వేసుకుని వచ్చి ఆయనపై కత్తులతో దారుణంగా పొడవడంతో రక్తపు మడుగులో పడిపోయారు. వెంటనే తేరుకున్న తన కార్యాలయంలో ఉన్న సిబ్బంది హుటాహుటిన వీరయ్య చౌదరిని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అప్పటికే పరిస్థితి విషమంగా ఉండడంతో వైద్యులు ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా ఫలితం దక్కలేదు. వీరయ్య చౌదరి తెలుగుదేశం పార్టీలో కీలకమైన వ్యక్తిగా ఉన్నారు. సంతనూతలపాడు నియోజకవర్గంలో పార్టీ వ్యవహారాలు చూసుకునేవారు. మద్యం వ్యాపారంలో కూడా వీరయ్య చౌదరి ఉన్నారు. జిల్లాలో పలుచోట్ల మద్యం దుకాణాల నిర్వహణలో సిండికేట్గా ఈయన వ్యవహరిస్తున్నారని ప్రచారం ఉంది. మద్యం సిండికేట్ వ్యవహారాలతో పాటు రియల్ ఎస్టేట్ వ్యవహారాలు, ఆర్థికంగా వివాదాల కారణంగా ఆయనపై హత్య జరిగినట్లు భావిస్తున్నారు. ఎస్పీ దామోదర్ ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలిస్తున్నారు. అపార్ట్మెంట్లో ఉన్నవారిని ప్రశ్నిస్తున్నారు. మృతదేహాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రికి సంతనూతలపాడు ఎమ్మెల్యే విజయ్ కుమార్ హుటాహుటిన వెళ్లి వీరయ్య చౌదరి మృతదేహాన్ని సందర్శించి శ్రద్ధాంజలి ఘటించారు. ఒంగోలు నగరం నడుబొడ్డులో హత్య సంఘటన పట్టణవాసులను దిగ్భ్రాంతికి కలిగించింది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.